హైదరాబాద్ సిటీ మధ్యలో వందల కోట్ల విలువ చేసే ఒక నూట రెండు ఎకరాల అడవి. మరి ఆ అడవి ఎవరిది? ఇది వందేళ్లకు పైగా నడుస్తున్న ఒక పెద్ద లీగల్ బ్యాటిల్. అబద్ధాలు, చారిత్రక డాక్యుమెంట్స్తో అల్లిన ఒక పెద్ద చిక్కుముడి అన్నమాట. సరే, ఈరోజు మనం ఆ ముడిని విప్పే ప్రయత్నం చేద్దాం. అసలీ కథంతా తిరిగేదే ఈ ఒక్క ప్రశ్న చుట్టూనే. ఒక పక్క ఈ భూమి తరతరాలుగా మాదే అని వాదించే ఒక రాజవంశం, మరోపక్క కాదు, ఇది ప్రజల ఆస్తి అని చెప్పే ప్రభుత్వం. ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే ఇద్దరి దగ్గర పక్కాగా పేపర్లున్నాయి. మరి ఎవరిది నిజం? ఓకే, సో ఈ కేసులో రెండు మెయిన్ పార్టీలున్నాయి. ఒకవైపు తెలంగాణ ప్రభుత్వం. వాళ్ళేమంటున్నారంటే ఈ భూమి ఒక ఫారెస్ట్ ఏరియా, అది పబ్లిక్ ప్రాపర్టీ అని. మరోవైపు ఒకప్పుడు హైదరాబాద్ స్టేట్లో చాలా పవర్ఫుల్ పొజిషన్లో ఉన్న సాలార్ జంగ్ థర్డ్ వారసులు. వాళ్లేమో ఇది మా తాత ముత్తాతలు కొన్న ప్రైవేట్ ఆస్తి అని బల్లగుద్ది చెప్తున్నారు. చూసారా, ఇక్కడే అసలు కాన్ఫ్లిక్ట్ స్టార్ట్ అయింది.
అయితే ఈ గొడవ ఇవాళ్ల నిన్న మొదలైంది కాదు. దీని వెనక ఉన్న కథ తెలియాలంటే మనం ఆల్మోస్ట్ వందేళ్లు వెనక్కి వెళ్ళాలి. అసలు కథ మూలాలన్నీ అక్కడే ఉన్నాయి.
ఫస్ట్ ఆ వారసుల వైపు వాదన ఏంటో చూద్దాం. నిజం చెప్పాలంటే వాళ్ళు కోర్టులో చూపించిన ఎవిడెన్స్ చూస్తే ఎవరికైనా సరే ఇక ఈ కేసులో గవర్నమెంట్కి ఓటమి పక్కా అనిపిస్తుంది. అంత స్ట్రాంగ్గా ఉన్నాయి వాళ్ళ దగ్గరున్న డాక్యుమెంట్స్. ఒకసారి చూడండి వాళ్ల స్టోరీ ఎంత క్లియర్గా ఉందో. పద్దెనిమిది వందల ముప్పై రెండు నాటి సేల్ డీడ్ దగ్గర్నుంచి ఇండిపెండెన్స్ వచ్చాక స్వయంగా గవర్నమెంట్ ఇచ్చిన రిలీజ్ లెటర్ వరకు ప్రతి డాక్యుమెంట్ వాళ్ల వాదనకు బలం చేకూర్చేదే. అడుగు అడుగున ఇది తమ భూమే అని నిరూపించటానికి వాళ్ల దగ్గర పక్కా ఆధారాలున్నాయి.
వాళ్ల ఆర్గ్యుమెంట్లో అన్నింటికన్నా కీలకమైన పాయింట్ ఈ పదం మీదే ఆధారపడి ఉంది, అరాజిమక్తా. వాళ్ళేమన్నారంటే ఈ పదం అర్థం ఇది గవర్నమెంట్ గ్రాంట్ ఇచ్చిన జాగీర్ కాదు, ఇది పూర్తిగా డబ్బులు పెట్టుకొన్న ప్రైవేట్ ప్రాపర్టీ అని. ఈ ఒక్క పదం మొత్తం కేసు గతిని మార్చేయగలదు.
సో ఈ డాక్యుమెంట్స్ అన్నీ, అంటే sale deed, government letter, gazette notification, court order, revenue రికార్డులు ఇవన్నీ చూపించి వారసులు తమ కేసు చాలా బలంగా ఉంది అని ప్రెజెంట్ చేశారు. పేపర్ మీద చూస్తే వాళ్లను కొట్టేవాళ్లే లేరనిపిస్తుంది. కానీ కథలో అసలు ట్విస్ట్ ఇక్కడే మొదలవుతుంది.
సరే, ఇప్పటిదాకా వారసుల కథ విన్నాం కదా. ఇప్పుడు గవర్నమెంట్ సైడ్ వాదనేంటో చూద్దాం. ఇది మొత్తం పిక్చర్ని ఎలా మార్చేస్తుందో మీరే చూడండి.
గవర్నమెంట్ తన వాదనను ఒకే ఒక్క హిస్టారికల్ లాతో మొదలుపెట్టింది, జాగీర్ల రద్దు చట్టం. సింపుల్గా చెప్పాలంటే ఈ ఒక్క చట్టం ఒక గేమ్ చేంజర్ అన్నమాట.
దీనివల్ల వారసులు ఏవైతే పాత హక్కుల మీద ఆధారపడ్డారో అవన్నీ ఒక్క దెబ్బతో రద్దయిపోయాయని ప్రభుత్వం వాదించింది.
ఇక్కడ ఇంకో పెద్ద పాయింట్ ఉంది. వారసులు ఏమంటున్నారు? పంతొమ్మిది వందల యాభై నాలుగులో తమకు భూమి రిలీజ్ చేశారని. కానీ ప్రభుత్వమేమంటుందంటే దానికి ఒక సంవత్సరం ముందే, అంటే పంతొమ్మిది వందల యాభై మూడులోనే ఆ నూట రెండు ఎకరాలను ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇచ్చేశామని. ఇది వాళ్ల టైం లైన్లో ఉన్న ఒక పెద్ద లూప్ హోల్. మరే అరాజీ మక్తా సంగతేంటి? వారసులు దాన్ని ప్రైవేట్ ప్రాపర్టీ అన్నారు కదా. దానికి కౌంటర్గా ప్రభుత్వం జాగీర్ అనే పదానికి వేరే డెఫినేషన్ ఇచ్చింది. జాగీర్ అంటే ఓనర్షిప్ కానే కాదు, అది కేవలం జీవితకాలం పాటు ట్యాక్సులు వసూలు చేసుకునే హక్కు మాత్రమేనని, దాన్ని అమ్మడానికి గాని వారసులకు ఇవ్వడానికి గాని వీల్లేదని వాదించింది.
ఇప్పుడు ప్రభుత్వం తన ట్రంప్ కార్డ్ బయటకు తీసింది. అదేంటంటే, ఇదే భూమి మీద పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే ఒక హైకోర్టు జడ్జ్మెంట్ ఉంది. ఆ జడ్జ్మెంట్ చాలా క్లియర్గా ఏం చెప్పిందంటే, సాలార్ జంగ్కి ఆ భూమి మీద పూర్తి ఓనర్షిప్ హక్కులు లేవు, కేవలం లైఫ్ ఇంట్రెస్ట్ మాత్రమే ఉందని. మరి ఇంత క్లియర్గా ఉన్న జడ్జ్మెంట్ను ఇన్నేళ్లు ఎవరూ ఎందుకు పట్టించుకోలేదు? ఇదే ఈ కేసులో అతిపెద్ద మిస్టరీ.
కానీ ఇక్కడే కథ ఊహించని మలుపు తీసుకుంది. ప్రభుత్వం ఎంత స్ట్రాంగ్ ఎవిడెన్స్, పాత కోర్టు తీర్పు కూడా చూపించినా కింద కోర్టులు మాత్రం వారసుల వాదనకే ఓటు వేశాయి. ఇది నిజంగా ఆశ్చర్యకరమైన విషయం.
ఈ టేబుల్ చూస్తే మనకే ఆశ్చర్యం వేస్తుంది. ఒకే ఆఫీసర్, అవే డాక్యుమెంట్స్, కానీ నాలుగేళ్లు గ్యాప్లో రెండు పూర్తిగా ఆపోజిట్ తీర్పులిచ్చారు. రెండువేల పదిలో ఏమో ఇది గవర్నమెంట్ ల్యాండ్ అన్నారు. అదే ఆఫీసర్ రెండువేల పద్నాలుగులో ఏమో ఇది ప్రైవేట్ ల్యాండ్ అని తీర్పిచ్చారు. ఒకే ఫైల్ మీద రెండు రకాల తీర్పులు. అసలు ఇది ఎలా సాధ్యం?
సో ఫారెస్ట్ సెటిల్మెంట్ ఆఫీసర్ దగ్గర గెలిచారు. ఆ తర్వాత డిస్ట్రిక్ట్ కోర్టు, ఆ తర్వాత హైకోర్టులో కూడా వారసులకే విజయం. ఇలా వరుస విజయాలతో ఈ కేస్ ఫైనల్గా దేశ అత్యున్నత న్యాయస్థానానికి, అంటే సుప్రీంకోర్టుకి చేరింది. ఇక ఇదే ఫైనల్ బ్యాటిల్.
కింద మూడు కోర్టుల్లో ఓడిపోయాక ప్రభుత్వం తన చివరి ఆశగా సుప్రీంకోర్టు తలుపు తట్టింది. దశాబ్దాలుగా నలుగుతున్న ఈ చిక్కుముడిని సుప్రీంకోర్టు ఎలా విప్పిందో, ఎవరివైపు నిల్చిందో ఇప్పుడు చూద్దాం. సుప్రీంకోర్టు ఈ కేసును పరిశీలించి మొదటి పెద్ద తప్పును బయటపెట్టింది. అదేంటంటే, వారసులు ఏ అతియాత్ కోర్టు ఆర్డర్ మీదైతే ఆధారపడ్డారో ఆ కోర్టుకు అసలు భూమ్మీద హక్కులిచ్చే పవరే లేదని తేల్చేసింది.
జడ్జ్మెంట్లో ఈ లైన్ చాలా కీలకం. ఆ కోర్టు పని కేవలం పోగొట్టుకున్న జాగీర్లకు బదులుగా డబ్బులు ఎంత ఇవ్వాలో చెప్పడం వరకే. అంతేకాని ఆస్తుల మీద ఓనర్షిప్ హక్కులు ఇవ్వడం దాని పని కాదు. ఈ ఒక్క పాయింట్తో వారసుల వాదనలోని ఒక పెద్ద పిల్లర్ కూలిపోయింది. ఇక రెండో అతిపెద్ద తప్పు.
అదే పంతొమ్మిది వందల ఎనభై ఐదు high court judgement. Supreme court ఏమందంటే, కింద కోర్టులు ఇంత ముఖ్యమైన బైండింగ్ జడ్జ్మెంట్ను ఎలా విస్మరిస్తాయని ప్రశ్నించింది. ఆ తీర్పు అప్పుడే క్లియర్గా చెప్పింది, జాగీర్దారుకున్నది కేవలం జీవితకాల హక్కేనని, అతను వేరే వాళ్లకు పర్మనెంట్ టైటిల్ ఇవ్వలేడని, ఆ భూమిపై రాష్ట్రానికే పూర్తి హక్కుందని. దీన్ని పట్టించుకోకపోవడం పెద్ద తప్పని సుప్రీంకోర్టు చెప్పింది. ఈ కేసులో సుప్రీంకోర్టు మరో చాలా ఇంపార్టెంట్ ప్రిన్సిపల్ని కూడా నొక్కి చెప్పింది. ఎవరైనా సరే ప్రభుత్వ భూమి మీద క్లెయిమ్ చేస్తున్నారంటే వాళ్లు చూపించే ప్రూఫ్ మామూలుగా ఉంటే సరిపోదు, చాలా చాలా హై స్టాండర్డ్లో ఉండాలి. ఎందుకంటే పబ్లిక్ ప్రాపర్టీని కాపాడాల్సిన బాధ్యత కోర్టులపై ఉంటుంది. ఫైనల్గా సుప్రీంకోర్టు తన తీర్పునిచ్చింది. కింద ఉన్న మూడు కోర్టుల తీర్పులను కొట్టేసింది. ఆ నూట రెండు ఎకరాల భూమి ప్రభుత్వానిదే, వారసుల క్లెయిమ్ చెల్లదు అని చాలా స్పష్టంగా, నిశ్చయంగా చెప్పేసింది. ఓకే, తీర్పు వచ్చేసింది, కేసు ముగిసింది, ఆ నూట రెండు ఎకరాలు గవర్నమెంటుదే అని తేలిపోయింది. అయితే ఈ కేసు ప్రాముఖ్యత కేవలం ఆ భూమి వరకే పరిమితమా? అస్సలు కాదు. ఈ తీర్పు ప్రభావం చాలా పెద్దది.
ఈ తీర్పు చాలా ముఖ్యమైన పాఠాలను నేర్పుతుంది. పాతకాలపు అస్పష్టమైన డాక్యుమెంట్లు పట్టుకుని వచ్చి ప్రభుత్వ భూములను క్లెయిమ్ చేయకుండా ఇది అడ్డుకుంటుంది. ఇకపై ప్రభుత్వ భూమిని ఎవరైనా సవాలు చెయ్యాలంటే చాలా బలమైన ప్రూఫ్ చూపించాల్సి ఉంటుంది. అంతేకాదు, పాత ట్రిబ్యునళ్లకు ఎంతవరకు పవర్సున్నాలో కూడా క్లారిటీ ఇచ్చింది. అన్నింటికన్నా ముఖ్యంగా హైదరాబాద్ లాంటి కాంక్రీట్ జంగిల్కి ఊపిరితిత్తుల్లాంటి ఒక పచ్చని ప్రాంతాన్ని కాపాడింది.
ఈ కేసైతే ముగిసింది, కాని ఇది మన ముందు ఒక పెద్ద ప్రశ్నను వదిలివెళ్ళింది. వేగంగా అభివృద్ధి చెందుతున్న మన దేశంలో ఇలాంటి చారిత్రక హక్కులకు, ప్రజలందరి ఉమ్మడి అవసరాలకు మధ్య బ్యాలెన్స్ ఎలా సాధించాలి? గతాన్ని గౌరవిస్తూనే భవిష్యత్తునెలా నిర్మించుకోవాలి? ఇది మనమందరం ఆలోచించాల్సిన ప్రశ్న.